ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు, వయసును గౌరవించి ఒక ఉపాధ్యాయుడు, ఒక అధికారి అయ్యా గౌరవంగా జెండా ఎగరేస్తా అంటే స్వాగతించాలి. ఒక దుర్మార్గుడు, ఒక బ్రోకర్, ఒక కోవర్ట్ జెండా ఎగరేస్తా అంటే సమాజం ఏ రకంగా చూస్తుందో అదే దృష్టిలో పెట్టుకొని నేను లైవ్లో
సార్, ఇప్పుడు కౌశిక్ రెడ్డి మాట్లాడిన విషయంలో బీఆర్ఎస్ నేతలకు ఏమన్నా మీరు చెప్పారా? కేసీఆర్కో, కేటీఆర్కో, లేకపోతే ఆ హరీష్ రావుకో?
ఆయన మాటలు సరిగా లేవను.
కొంతమంది చెప్పా, ఇంకా కొంతమంది నేను చెప్తా.
ఉమ్. అంటే వాళ్ళు మీరు చెప్పిన వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుంది సార్?
అన్న అన్న పెద్ద ఆయనకి మనం చెప్పలేం కదే.
కౌశిక్ రెడ్డి మాట తీరు విధానం బయట.
ఉమ్.
అంటే మీ బీఆర్ఎస్ పార్టీలో మీ బీఆర్ఎస్ పార్టీలో కౌశిక్ రెడ్డి ఇంతగా మరి దుందు దుడుకుగా వ్యవహరించడానికి గల కారణాలు ఏంది? మరి ఎందుకు వారించలేకపోతున్నారు?
అటువంటి దుర్మార్గుల మూలనే కదా పార్టీ వాళ్ళ అపోజిషన్లో కూర్చోవాల్సి వచ్చింది.
ఉమ్.
ఇంతకు మీరు పిఎస్సి చైర్మన్ ఎప్పుడు తీసుకుంటారు అది బాధ్యత?
బాధ్యతలు
పిఎస్సి పదవికి సెలెక్ట్ చేశారు. అఫీషియల్గా వచ్చిన బులెటిన్ వచ్చిన విషయం మీరు చూశారు, నేను చూశా. సమయం చూసుకుని ఖచ్చితంగా తీసుకున్నాను.
అంటే మీకు చైర్మన్ విషయాన్ని కేసీఆర్ దృష్టికి, కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లారా సార్?
బీఆర్ఎస్ పార్టీకి కాదు సార్, మీ బీఆర్ఎస్ పార్టీకి మీ నుంచి వచ్చిన పిఎస్
వారి తరపు నుంచి ఎవరైనా అడిగారా మిమ్మల్ని?
నన్ను కొంతమంది సంప్రదించారు సంప్రదించారు చక్కగా మాట్లాడుకున్నాం, ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు.
బీఆర్ఎస్ నేతలే.
ఈ బ్రోకర్ వచ్చి కాంట్రవర్షియల్ క్రియేట్ చేశాడు.
బీఆర్ఎస్ పార్టీ మీ మిమ్మల్ని సూచించలేదు అనేది
అంటే దాన్ని తప్పించడం కోసమే దీన్ని తీసుకొచ్చారని అనుకుంటున్నారా?
ఇప్పుడు పది మంది ఆశిస్తారు,
ఉమ్.
పది మందికి పదవులు దక్కుతాయా? దానిలో తొమ్మిది మంది అసంతృప్తి చెందటం, కొంతమంది మౌనంగా ఉండటం, కొంతమంది అసహనం వ్యక్తం చేయటం అనేది సహజం. వాళ్ళు అసహనం వ్యక్తం చేశారు,
ప్రశాంత్ రెడ్డి వీళ్ళంతా
సహజం.
గాజులు చీరని మాట్లాడటం ఇక్కడ వ్యక్తిగతంగా వెళ్తుంది. అంటే ఒకరి మీద ఒకరు పరస్పరంగా వ్యక్తిగతంగా మీ వయసు గురించి మాట్లాడుతున్నారు, మీరు ఇంటికి వచ్చారు, మీరు వ్యక్తిగతంగా దూషించారు.
ఏయ్, ఏందా ఓకే
అరవై ఏళ్ల ముసలాయనకి అంతుంటే ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది ఏళ్ల యువకుడిని నేనంటే వ్యక్తిగత దూషణలోకి వెళ్తుంది ఇది. దీన్ని ఎలా ఏంటిది?
నేను అందుకనే కొన్ని కొన్ని విషయాలు విజ్ఞత విజ్ఞత లేని మనుషులకు విజ్ఞత కలిగించే విధంగానే దీన్ని పట్టుదలగా తీసుకున్నాం. కేసీఆర్ గారి పదేళ్ల పాలనలో ఇటువంటి దుర్మార్గులు ఎవరిని చూడలేదు. ఇటువంటి దుర్మార్గులు కేసీఆర్ గారి పక్కన చేరి కేసీఆర్ గారిని, ఒక మంచి మనిషిని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు.
కెమెరా వైపు చూడు.
ఈ భ్రష్టు పట్టించడం మూలానే కేసీఆర్ గారి దగ్గర నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు దూరం జరుగుతున్నారు. అది కేసీఆర్ గారు గమనించాలా? టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది కోవట్టు మీకు తెలుసు.
మీ విషయాలు అక్కడ చెప్పాడు, అక్కడ విషయాలు మీకు చెప్పాడు. ఆ ఫోను ఆ ఫోను డేటా తీసుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది. ఎయిటీన్ విషయం కూడా ఇవాళ ఇవాళ మాట్లాడుతున్నా అంటే ఎంత ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నాను అనేది కూడా మీరు చూసుకోవచ్చు.
పదకొండు గంటలకు మీ ఇంటికి వస్తా అన్నాడు, పదకొండు దాటింది, మీరు రాలేదు.
నేను
మీరు పన్నెండుకి మీరు వెళ్తా అన్నారు. ఇప్పుడు
వాస్తవంగా నా టైం కాగానే బయలుదేరుతాను. మీరు అడ్డు వచ్చినా, పోలీసు అడ్డు వచ్చినా, ఎవరు అడ్డు వచ్చినా ఆగను. నా కాన్స్టిట్యున్సీ నా కాన్స్టిట్యున్సీలో ప్రజలు పలకరించడానికి వెళ్తాను. ఆ కాలనీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఆ కాలనీకి నేను వెళ్తా.
అంటే కౌశిక్ రెడ్డి గారు ఉంటున్న ఇల్లు మీ
నా నా
కౌశిక్ రెడ్డిని ఏమని మందలిస్తారు సార్?
కాన్స్టిట్యున్సీ కింద వస్తా?
మీరేం మాట్లాడదాం, ఏం మాట్లాడబోతారు?
కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది. వాడికి కష్టాలు వచ్చినప్పుడు, వాడిని పోలీస్ స్టేషన్లో వేసినప్పుడు నా ప్రజలే కాపాడారు. నా పార్టీ ప్రజలు, నా మిత్రులు, శ్రేయోభిలాషులే అతన్ని కాపాడారు. వందల మంది నేను పంపా. వాడు నా మీదే
ఇప్పుడు మీకు కౌశిక్ రెడ్డి వల్లనే మీకు ఆ పార్టీలోకి వెళ్ళడం ఇష్టం లేదా? అంటే బీఆర్ఎస్ పార్టీలోకి మీకు ఎక్కడ అడ్డంకి వస్తుంది?
నాకు ఉండే అడ్డంకులు నేను కేసీఆర్ గారికి చెప్తా. ముగ్గురు నలుగురు పార్టీలో చేరటం, పార్టీని నాశనం చేసే కార్యక్రమాలు, వాస్తవాన్ని గమనించే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో ఒక పెద్ద ఆయనకి చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీకు అపాయింట్మెంట్లు లేవంట కదా, ఎవరన్నా ఎక్కువ మాట్లాడితే ఊరుకోరంట కదా అనే మనస్తత్వం ఉన్నటువంటి మార్కెట్లో క్యాన్వాస్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆయన వాస్తవాలు తెలుసుకుంటే ఒక ఉద్యమకారుడిగా, ఒక నేతగా చక్కటి భవిష్యత్తు ఉంటుంది. దానిలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇటువంటి బ్రోకర్సు, కోవట్లు కాదని అంటారు. నువ్వెవడరా నువ్వెవడరా నువ్వు ఒక్క వన్ ఇయర్ పూర్తి చేసుకోలే శాసనసభ్యుడిగా. ఈ మాట మాట్లాడటానికి నీకు బుద్ధి జ్ఞానం ఉందంటరా? ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉన్నారు. I T సంస్థల్ని, ఇండస్ట్రీస్ని వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళని నువ్వు స్థానికుడు కాదు అని నువ్వు అంటావా? అనగలవా?
ఇది రాజకీయాలు లేకపోతే వ్యక్తిగత
ఆయన అసలు తెలంగాణ అసలు తెలంగాణ వ్యక్తి ఆయనే అని చెప్తున్నారు. అసలు తెలంగాణ వ్యక్తి కౌశిక్ రెడ్డి అని చెప్తున్నారు.
తెలంగాణ ద్రోహి వాడు.
రైట్, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తున్నారా? ఆ కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్తున్నారా?
రండి మీరు కూడా.
రైట్, కౌశిక్ రెడ్డి నివాసం
ఏ లోగోలు తీయండి, పొద్దాక లోగోలు పెడతారు, పొద్దాక లోగోలు పెడతారేందే?
అంటున్నారు. రెడ్డి స్థానికుడే కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ గెలిచారు అని చెప్తున్నాడు. స్థానికుడే కాదు.